దిస్ ఇస్ శ్రీధర్ గడారెడ్డి సీనియర్ జర్నలిస్ట్ మేనేజింగ్ ఎడిటర్ బి మీడియా న్యూస్ హైదరాబాద్ మహానగరంలోని హైటెక్స్ లో ఉన్నాము ఆల్ ఇండియా బిల్డర్స్ కన్వెన్షన్ కార్యక్రమం జరిగింది ఇక్కడ బిల్డర్స్ కు ఉపయోగపడే అన్ని స్టాల్స్ ఏర్పాటు చేశారు ఈరోజు మనం డిఈసి ఇండస్ట్రీస్కి సంబంధించి మార్కెటింగ్ హెచ్ కార్తిక్ గారిని కలవబోతున్నాము ఈ కంపెనీ గొప్పతనం ఏంటి ఉత్పత్తులు ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం హలో అండి ఐఎమ్ కార్తిక్ సో ఐ టేక్ కేర్ ఆఫ్ ద మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ఫర్ డిఈసీ ఇండస్ట్రీస్ సో బిఫోర్ డిఈసి గురించి చెప్పే ముందు అసలు ఎందుకు డిఈసీ పెట్టామనేది ఐ జస్ట్ గివ్ యు స్మాల్ ఇది ద థింగ్ ఈజ్ ఫర్ ఆన్ అన్ యావరేజ్ ప్రాజెక్ట్ వన్ బిల్డర్ ఆర్ కాంట్రాక్టర్ ఆర్ ఎ ప్రాజెక్ట్ మేనేజర్ విల్ టాక్ టు అట్లీస్ట్ ఫార్టీ టు ఫిఫ్టీ వెండర్స్ సో వాళ్ళకి ఈచ్ ఈవెన్ ఇఫ్ యు టేక్ సమ్ ఫైవ్ టెన్ మినిట్స్ పర్ డే వాళ్ళు ఎంత టైం దే ఆర్ స్పెండింగ్ ఇన్ టాకింగ్ టు వెండర్స్ అనేది యూ విల్ అండర్స్టాండ్ సో టు రెడ్యూస్ ద ఎఫర్ట్ అండ్ ద టైమ్ దట్ దే ఆర్ టేకింగ్ మనం ఏం చేసామంటే అన్ని ఇండస్ట్రీస్ ఆర్ అన్ని ప్రోడక్ట్స్ ఒకే దగ్గర దొరికేటట్టు ఒకే ఇండస్ట్రీలో ఇట్స్ అన్ ఇండస్ట్రియల్ హబ్ దట్ వీ హ్యావ్ సెటప్ ఇన్ ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ ఇట్ ఈస్ రైట్ నెక్స్ట్ టు హైదరాబాద్ ఇన్ ఆన్ విజయవాడ హైవే సో మనకి ఏపూర్ విలేజ్లో ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్లో పన్నెండు ఇండస్ట్రీస్ స్టార్ట్ చేశాము సో అందులో చిన్న కవర్ బ్లాక్ నుంచి మీకు అల్యూమినియం ఫామ్ వర్క్ దాకా ఎవ్రీ ఐటమ్ ప్రైమరీ స్టిమెంట్ స్టీల్ కాకుండా మిగతా అవన్నీ వీఆర్ మ్యానుఫ్యాక్చరింగ్ సో మా ప్రోడక్ట్స్ వచ్చేసి యూ విల్ గెట్ అల్యూమినియం ఫామ్ వర్క్ మీకు పీబీ స్ట్రక్చర్స్ ఉన్నాయి విచ్ ఆర్ టర్న్ కీ సొల్యూషన్ మనం ఫస్ట్ డిజైన్ సివిల్ వర్క్ నుంచి వీ విల్ గివ్ యూ మెటీరియల్ సప్లై అండ్ డైరెక్షన్ నెట్ సైట్ అన్నీ వీ విల్ టేక్ ఇట్ అప్ ఎలక్ట్రికల్ ప్యానల్స్ ఉన్నాయి వీ హ్యావ్ గివెన్ ఇట్ టు సమ్ ఆఫ్ హ్యూజ్ బిల్డర్స్ ఇన్ హైదరాబాద్ రెసిడెన్షియల్ కమర్షియల్ అవనివ్వండి ఎల్టీహెచ్టీ ప్యానల్స్ అప్ టు థర్టీ త్రీ కేవీ దాకా మనకి క్యాపబిలిటీస్ ఉన్నాయి అందులో కూడా మనం వీఆర్ అప్ విత్ బిగ్ ఎలక్ట్రికల్ కంపెనీస్ లైక్ స్నైడర్ అండ్ ఎల్ వాళ్ళ టెక్నాలజీ మనం వాళ్ళతో పార్ట్నర్షిప్లో ఉన్నాం మనం సో వీ యూజ్ ద టెక్నాలజీ అండ్ వీ ఫ్యాబ్రికేట్ అట్ ఫ్యా ఫ్యాక్టరీ అండ్ ఆల్సో కమిషనింగ్ అదంతా మేమే హ్యాండిల్ చేస్తాం ఐ థింక్ ఇట్స్ అ గ్రేట్ ఫీలింగ్ మాది కూడా వీఆర్ రీజనబుల్లీ న్యూ కంపెనీ సో మేము ఇంకా వాళ్ళకి తెలియాలి అనే ఎఫర్ట్లో వీ పుట్ పుట్అప్ దిస్ స్టాల్ అనమాట సో ఇట్ హెస్ హెల్ప్డ్ అస్ వెరీ మచ్ లాడ్ ఆఫ్ పీపుల్ వచ్చారు మా స్టాల్కి ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ పీపుల్ హ్యావ్ విజిటెడ్ అవర్ స్టాల్ మా ప్రోడక్ట్స్ చూశారు డైరెక్ట్గా దే ఫెల్ట్ ద ప్రోడక్ట్ సీన్ ఇట్ డైరెక్ట్లీ సో దాట్స్ అ గ్రేట్ ఎక్స్పీరియన్స్ సో ఇన్ ఫర్దర్ అదొక రిలేషన్షిప్ బిల్డ్ అవ్వడానికి హెల్ప్ చేసింది ఇన్ ఫర్దర్ ఇట్ విల్ హెల్ప్ అస్ సర్వ్ దెమ్ బెటర్ అనేది మా ఆలోచన సో లైక్ ఏ సైడ్ ఆర్ ఆఫీస్ ఇస్ ఇన్ మేదిపట్నం అండి అత్తాపూర్ దగ్గర పిల్లర్ నెంబర్ ఎయిటీ టూ దగ్గర ఆర్ కార్పొరేట్ ఆఫీస్ ఇస్ దేర్ వాళ్ళు అవర్ ఇండస్ట్రీ ఇస్ ఇన్ చౌటుప్పల్ దగ్గర నుంచి ఓ పదిహేను కిలోమీటర్లు ఏపూర్ విలేజ్ అని సో హైదరాబాద్ పక్కనే కాబట్టి హైదరాబాద్లో ఏ ఇది ఉన్నా కానీ ఇట్ విల్ కమ్ టు యూ ఓవర్ నైట్ వచ్చేస్తుంది ఎస్ ఆర్ వెబ్సైట్ ఈజ్ డబ్ల్యూడబ్ల్యూ డబ్ల్యూ డాట్ డీసీ ఇండస్ట్రీస్ డాట్ ఇన్ యూ కెన్ రీచ్స్ బై ఈమెయిల్ ఇట్ ఈస్ ఇన్ఫో అట్ ద రేట్ డీసీ ఇండస్ట్రీస్ డాట్ ఇన్